హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరూ ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ముందుగా అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి అసలు ఏకాదశి అంటే ఏంటో తెలుసుకుందామండి సో మీకు చూపించే ఆలయం వచ్చేసి నగనూరు దుర్గా భవానీ అమ్మవారి సన్నిధానంలో అమ్మవారి అలంకరణ అండి వాళ్ళ శుక్రవారం కాబట్టి అమ్మవారికి విశేష అలంకరణ పూజ వైకుంఠ ద్వారంలాగా చేసుకున్నారు అది కూడా మీకు పిక్స్ రూపంలో చెప్పి పెడుతున్నాను అలాగే అత్తమ్మ కూడా ఇవాళ టెంపుల్లో దర్శనం చేసుకున్నారు మా రామ్నగర్ అభయాంజనేయ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఘనంగా పూజలు జరిగాయండి సో ఆ పిక్స్ అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట సో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను చూడండి అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏంటి అనేది మీకు క్లుప్తంగా చెప్పాను చూడండి సో మీకు అనిపిస్తుంది సుబ్రహ్మణేశ్వర స్వామి అండి నగనూరు అమ్మవారి సన్నధానంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అండి సో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి అలాగే నగనూరు దుర్గా భవాని అమ్మవారు ఇవాళ అలంకరణ చాలా బాగుందండి సో అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏంటి అనేది ఇప్పుడు నాకు తెలిసిన నా మాటల్లో మీకు కొంచెం విశ్లేషణ చూడండి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్ ఏకాదశి అంటే పదకొండు అండి ఐదు కర్మేంద్రియాలు ఐదు జ్ఞానేంద్రియాలు మనసు మొత్తం కలిపి పదకొండండి వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఈ ఏకాదశి అంతరార్థమండి ఇది సూర్యుడు దక్షిణాయ దిశ నుంచి ఉత్తరాయ దిశకు ప్రవేశించే ముందుగా వచ్చే ఏకాదశి అంటారు ఏకాదశి తిథి హిందువులకు చాలా పవిత్రమైనదండి పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని సర్వేకాదశి వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి మోక్షద ఏకాదశి అని అంటారు అందులో వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనదండి ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి తన భక్తులకు దర్శనమిస్తాడు ఈరోజు చాలామంది భక్తులు మహావిష్ణువుని ద్వారం వైపు నుంచి దర్శనం చేసుకోవాలని ఆరాటపడుతుంటారు సంవత్సరంలో ఇరవై నాలుగు సార్లు ఏకాదశి తిది వస్తుంది పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసల హింసలు భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం నుంచి మహావిష్ణువును దర్శించుకొని తమ గోడుని వెళ్ళబుచ్చుకున్నారు అని అంటారు అప్పుడు శ్రీహరి అనుగ్రహించి రాక్షస బాధల నుంచి విముక్తి కలిగించాడని అంటారు అందుకే ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే మనల్ని ఏవైనా సమస్యలు వెంటాడుతుంటే వాటి నుండి మనకు పరిష్కారం దొరుకుతుందని భక్తుల నమ్మకం అండి ఇక విష్ణు పురాణం ప్రకారం మురా అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టగా వాళ్ళంతా తమను రక్షించమని విష్ణుమూర్తితో వేడుకున్నారట దాంతో స్వామి తనను అంతమొందించడానికి సిద్ధమయ్యాడట అది తెలిసిన అసురుడు సముద్ర గర్భంలోకి వెళ్ళి దాక్కున్నాడట విష్ణు విష్ణుమూర్తి కూడా ఒక గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్టుగా నటించాడంట మురాసుడు బయటికి వచ్చి స్వామిని సంహరించే సమయంలో మహాలక్ష్మి శక్తి రూపంలో వచ్చి అతన్ని వధించిందంట స్వామి సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టాడంట అలాగే అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకో అని అన్నాడంట స్వామివారు మురను సంహరించిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమని ఆ శక్తి స్వరూపిణి స్వామివారిని కోరుకుందంట అది విని స్వామివారు తధాస్తు అని అలాగే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని కూడా వరం ఇచ్చారంట అందుకే ఈరోజు ఉపవాసం ఉండి ధ్యానం చేయడం వల్ల మిగతా ఇరవై మూడు ఏకాదశుల ఉపవాస ఫలితం దక్కుతుందని విష్ణు పురాణంలో ఉంది సో ఇదే అండి వైకుంఠ ఏకాదశి కథ ఎలా అనిపించిందండి మొత్తం వీడియో ఉండి చూడండి సో నగునూరు దుర్గాభవాని అమ్మవారి సన్నిధానంలో కూడా ఉత్తర ద్వారం ఓపెన్ చేశారండి సో అక్కడ కూడా చాలా బాగా చేశారండి అలంకరణ సో స్వామివారిని అమ్మవారిని ఇలా ఉత్సవ విగ్రహాల రూపంలో చూడవచ్చు మనము సో అన్ని అకేషన్స్ నగనూరు దుర్గాభవాని అమ్మవారి సన్నిధానంలో అయితే జరుగుతూ ఉంటాయండి సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి నాకైతే ఒక్కొక్కటి మాట్లాడుతుంటే నాకు కొత్తగా అనిపిస్తుంది అండి అంటే లేదు కదా నాకు ఎప్పుడు చెప్పడము మీతో ఇలా షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది సో ఇలా అమ్మవారి దర్శనం కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది అండి ఇవాళ శుక్రవారం రోజు ఇలా పూలతో అమ్మవారి అలంకరణ ఉత్తర ఉత్తరాధి దర్శనం కూడా చాలా బాగుంది నేను వెళ్ళి చేసుకోకపోయినా నా మనసు వెళ్ళి చేసుకుంది అని నా భావన అండి నిజంగా ఎంతమంది వెళ్దాము అనుకున్న కొన్ని కొన్నిసార్లు ఫీల్ అవ్వదండి సో అలా కళ్ళు మూసుకుంటే నాకు అమ్మవారి సన్నిధానంలో ఉన్నట్టే అనిపించిందండి వీడియో ఇలా స్వామివారిని అమ్మవారిలో కూర్చోబెట్టి చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా సో మా నగర్ దగ్గర చూడండి సో ప్లీజ్ ఎలా ఉందో మటుకు నాకు కామెంట్లో షేర్ చేయండి ఇదిగోండి నగనూరులో ఉత్తరద్వారం ఉత్తరద్వార దర్శనం ఇలా బంతి అలంకరించారు సో ప్లీజ్ కామెంట్ పెట్టండి మీ ఒపీనియన్ షేర్ చేయండి ప్లీజ్ చూసి ల్యాక్చర్ కామెంటే సబ్స్క్రైబ్ ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ అండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఓం నమో వెంకటేశాయ